హాయ్ అండి, welcome to Laxmisrivlogs. నేను పిల్లల కోసం కొంచెం స్నాక్స్ తీసుకుని వచ్చానండి. వెనక నుంచి దువ్వ ఏదో చూస్తున్నాడు, అడుగుదాం ఏం కావాలి. ఎలా చూస్తున్నావు? ఏం కావాలి?
నాకు జ్యూస్ కావాలి.
ఏ జ్యూస్ కావాలి?
ఏమున్నాయి?
బనానా ఉంది, మ్యాంగో ఉంది, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి.
Mango juice.
Mango juice కావాలా? సరే తెచ్చుకోపో. సో హాలిడేస్ అవడం వల్ల పిల్లలకి ఒక్కొక్క వెరైటీ తినాలనిపిస్తుంది. టైం నేను చేసేసి వస్తాను. ఏం కావాలి?
మ్యాంగో.
మ్యాంగోనా? మ్యాంగో జ్యూసా? ఓకే. సో పిల్లలు మ్యాంగో జ్యూస్ అడిగండి. దానికోసం నేను ఒక మీడియం సైజ్ మ్యాంగో తీసుకున్నాను. పీల్ తీసేసి దాన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. సో టూ సైడ్స్ ఈ రకంగా కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్, నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఒక 2 spoons sugar, half glass milk and 4-5 ice cubes and Milkmaid కొంచెం వేసుకోవాలి. సో ఈ రకం జ్యూస్ అయితే ఇంకొంచెం పాలు కావాలంటే లేదంటే వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి నేను జ్యూస్కు ముందు ఒక 10 మినిట్స్ ముందు సబ్జా సీడ్స్ యాడ్ చేశానండి. సబ్జా సీడ్స్ ఒక 2 స్పూన్స్ గ్లాస్లో వేసేసి నెక్స్ట్ వచ్చేసి మిల్క్ మేడ్ వేసేసి మ్యాంగో జ్యూస్ వేసి కొంచెం ఇలా డెకరేట్ చేసి ఇచ్చాను. సో పిల్లలకి ఇష్టంగా తాగుతారు. చూసారు కదా, వాళ్ళకు టేస్ట్ బాగుందా? షుగర్ ఎంత ఎట్లా టేస్ట్?